Welcome to my channel Simply Siri Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే టెర్రస్ గార్డెన్. టెర్రస్ గార్డెన్లో మేము కొన్ని కొత్త ప్లాంట్స్ వేద్దామని అనుకుంటున్నాము. దానికి సాయిల్ ప్రిపరేషన్ చేస్తున్నాము. ఇది మా టెర్రస్ గార్డెన్లో ప్లాంట్స్ అండి. ఇది మా దొండ చెట్టు. దొండకాయలు చాలా బాగా వస్తాయండి మాకు. దీనిలో నుంచి చాలా మంచి సైజు దొండకాయలు వస్తాయి. ఇది సిమ్లా మిర్చి అండి. చాలా మంచిగా ఉంటాయి కాయలు, కారంగా. కొంచెం పెస్టిసైడ్స్ అటాక్ అవడం వల్ల ఇట్లా అయింది. ఇప్పుడిప్పుడే మంచిగా టెర్రస్ గార్డెన్ని చేసుకుందామని నేను కొన్ని మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాను. ఇందులో వంకాయ చెట్లు, కొన్ని మల్లి చెట్టు, చామంతి చెట్లు, ఇలా కొన్ని కొన్ని ప్లాంట్స్ నేను వేశాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా కొందరు ఇన్స్పిరేషన్తో నేను కూడా టెర్రస్ గార్డెన్ని ఏర్పాటు చేసుకుందాం అని ఫిక్స్ అయ్యాను. దానికి ఇప్పుడిప్పుడే ఇంకా తెలిసింది తెలియనివి చాలా నేర్చుకుంటూ కొందరు బ్లాగ్స్ నుంచి చూస్తూ ఇన్స్పిరేషన్తో నేను కూడా టెర్రస్ గార్డెన్ ఎలాగైనా వాళ్ళలాగే ఇన్స్పిరేషన్తో చేద్దామని అనుకుంటున్నాను. దానికోసం ఈరోజు కొన్ని సీడ్స్ తెచ్చాము. దానికి ఈవినింగ్ చాలా మంచిగా క్లైమేట్ కూడా బాగుంది మొంథా తుఫాన్ వల్ల. మాది విజయవాడ అండి. సో కొంచెం ఎఫెక్ట్ తక్కువ ఉంది. సో ఏదో అలా సరదాగా కొన్ని సీడ్స్ తెచ్చాము. బీరకాయలు, కాకరకాయలు, ఇంకా కొన్ని సీడ్స్ తెచ్చాము. వేద్దామని ఫిక్స్ అయ్యి సాయిల్ ప్రిపరేషన్ చేస్తున్నాం. ఫస్ట్ నేను బీరకాయ వేస్తున్నాను సీడ్స్. చూద్దాం, ఇవి ప్లా జర్మినేషన్స్ ఒక టెన్ డేస్లో వస్తాయి అనుకుంటున్నాను. ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను వేయడం. మాకు ఇక్కడ రెడ్ సాయిల్ చాలా తక్కువ అండి దొరకడం, కొనుక్కొని వేసుకోవాల్సి వస్తుంది. ఎంత దౌర్భాగ్యం. అలాగే ఈరోజు నేను బీరకాయలు వేసాను, ఇంకా చిక్కుడుకాయలు వేసాను, ఇంకా పచ్చకాకరకాయ వేసాను. వస్తాయని అనుకుంటున్నాను టెన్ డేస్లో. కొంచెం జర్మినేషన్ స్టార్ట్ అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి నాకు. నాకు చాలా మాకు వైజాగ్లో పుట్టిల్లు ఉందండి. అక్కడ కూడా మేము మా ఫాదర్ నేను చాలా బాగా వేసేవాళ్ళం.
కానీ కానీ క్లోజ్ చేయి.
అక్కడ చాలా మంచిగా పెంచేవాళ్ళం మొక్కలు. అలాగే మా అత్తవారి ఇంట్లో కూడా నేను ఇలాగే టెర్రస్ గార్డెన్ని ఎలాగైనా సక్సెస్ చేయాలి, ఎక్కువ ప్లాంట్స్ వేయాలి. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అండి నాకు. ఇలా ప్లాంట్స్ వేస్తే, అవి వస్తే, పళ్ళు కాయగూరలు ఇస్తే, వాటిని మన మనం ఆర్గానిక్గా పండించుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం. ఏదైనా చిన్న ఫ్రూట్ వచ్చినా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఓన్లీ మంచి.
దాన్ని చాలా మురిపంగా చూసుకుంటాను నేను. చాలా ఇష్టం అండి. ఎప్పుడు రోజు సాయంత్రం వచ్చి చూసుకుంటూ ఉంటాను మొక్కలు ఎలా ఉన్నాయని.
అలాగే కొందరు ఇన్స్పిరేషన్తో వాళ్ళలాగే టెర్రస్ గార్డెన్ని అంత మంచిగా చేసుకుందాం అనిపిస్తుంది నాకు. చూడాలి, వస్తాయని అనుకుంటున్నాను నేను. మంచిగా వస్తే ఆ జర్మినేషన్, కాయలు ఎలా వచ్చినాయి అన్నీ ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనిపించి చేస్తున్నాను. Thank you అండి. నన్ను కూడా సపోర్ట్ చేయండి అందరిలాగే. Hope you like my vlog. Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా తప్పులు చేస్తే చెప్పండి, నేర్చుకుంటాను. నాకు కూడా ప్లాంట్ ప్లాంట్స్ వేయడం అంటే చాలా ఇష్టం. సో మీరు కూడా నన్ను ఆదరిస్తారు అనుకుంటున్నాను. Thank you so much. Thanks అండి.
Thanks for watching Simply Siri Vlogs. Please like, share, subscribe.
Please subscribe.